పోయిన అక్టోబర్లో పోయిన అక్టోబర్లో జరిగినటువంటి హుదూ తుఫాను మొన్ననే సంవత్సరీకం కూడా చేసుకున్నారు ముఖ్యమంత్రి గారు, వెంకయ్యనాయుడు గారు. సంవత్సరీకం నేను పూర్వపరాల్లో పోదలుచుకోలేదు. ఆ రోజు ఏ విధంగా వైఫల్యం చెందినారు ఏమి అనేటువంటి పోదలుచుకోలేదు. మేము ఆ రోజు ఒక అలిగేషన్ చేసినాం. కాంగ్రెస్ పార్టీ అలిగేషన్ చేసి వదలదు. కాంగ్రెస్ పార్టీ అలిగేషన్ చేసేటప్పుడు ఒకటికి నాలుగు సార్లు ఆలోచన చేసి చేస్తాం. ఆ రోజు మీతో పాటు చాలామంది ఇది ఏదో రాజకీయమైనటువంటి ఆరోపణ అని అనుకున్న పరిస్థితి కూడా ఉంది. కాదు, ఆ రోజు మీకందరికీ మేము ఆధారాల ద్వారా చూపించినాం. ఏమని? ఈ జిల్లాలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ, బీజేపీ ఎమ్మెల్యేలు, ఎంపీల ఆదేశాల మేరకు వాళ్ళు ఎవరికి ఆదేశాలు ఇచ్చినారు? ఎఫ్పి షాప్ డీలర్లకు. రైటింగ్ వాళ్ళ సంతకాలు సీళ్ళు వేసి ఏమిచ్చినారు? వీళ్ళు కార్డులు లేని వాళ్ళు. మరి రెండు లక్షల మంది కార్డులు లేదని ఎవరు సర్టిఫై చేసినారు? ఎమ్మెల్యేలు చేసినారు. తెలుగుదేశం పార్టీ, బీజేపీ ఎమ్మెల్యేలు, ఎంపీలు చేసినారు. దాన్నే మా లక్ష్మీనారాయణ గారు ఆర్టీఐ కింద, సమాచార హక్కు చట్టం కింద ప్రభుత్వాన్ని అడిగినారు.